హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఉగాది తెలుగువారి అతిపెద్ద పండగ. ఈ రోజు నుండే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఏడాది అంతా ఎలా ఉంటుందో అని తెలియజేసేది పంచాంగ శ్రవణం ఉంటుంది. వాతావరణం అనుకూలంగా ఉందో లేదో, అతివృష్టి అనావృష్టి అలాంటివి ఉన్నాయా, తుఫానులు భూకంపాలు లాంటివి ప్రకృతిలో ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా, దేశం సురభిక్షంగా ఉంటుందా లేదా, అన్ని అంశాలు పంచాంగంలో చోటు చేసుకుంటాయి. అందుకే ఉగాది రోజున అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ ముఖ్యంగా 5 రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. మీకు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. నక్క తోక తొక్కినట్లే గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. ఇంతకీ ఉగాది నుండి కుబేరులుగా మారబోతున్న ఆ 5 రాశులు వారు ఎవరో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. 2024 ఉగాది తర్వాత ఈ 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే దైవగురు అయినటువంటి బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా రాజయోగం పడుతుంది. ఆ గురు బలం వలన అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి గురు బలాన్ని ప్రమాణంగా తీసుకుంటే 2024 సంవత్సరం ఉగాది తర్వాత గురు గ్రహ సంచారంలో మార్పు వస్తుంది. బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన ఈ 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలా ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశులు, మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వారికి ధనస్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. గురు సంచారం చేస్తున్నాడు. కుటుంబ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉగాది తర్వాత మేషరాశి వారికి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పేదే వేదం, చేసేదే శాసనం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. బట్ ఉగాది తర్వాత మేషరాశి వారు ఖచ్చితంగా రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక ఉగాది తర్వాత నుండి రాజయోగాన్ని అనుభవించబోతున్న రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి వారికి 5వ స్థానంలోకి గురువు వస్తూ ఉన్నాడు. అంటే మకర రాశి వారికి గురువు పంచంలో సంచారం చేస్తూ పిల్లలకు చాలా బాగా ఉంటుంది. మకర రాశి వారికి ఎవరైనా సరే సంతానం లేకపోతే ఉగాది తరువాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంది. అలాగే ఉగాది మకర రాశి వారి పిల్లలకు ఉగాది తర్వాత బ్రహ్మాండమైన పొజిషన్కి రీచ్ అవుతారు. అలాగే మకర రాశి వారికి ఆత్మీయత పెరుగుతుంది, భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది.
ధనపరంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు వస్తుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి గురువు సంచారం వలన మకర రాశి వారికి ఉగాది తర్వాత నుండి బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. వీరి జీవితం మారిపోతుంది. ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టపోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి గురువు 7వ స్థానంలో వస్తూ ఉన్నాడు. అంటే వృశ్చిక రాశి వారికి గురువు సప్తమ సంచారం చేస్తూ ఉన్నాడు. సప్తమ సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి చాలా కాలం వివాహం కాని వారికి ఉగాది తర్వాత ఖచ్చితంగా మంచి సంబంధం వస్తుంది. మనసుకు నచ్చిన విధంగా పెళ్లి నిశ్చయం అవుతుంది. వివాహం జరిగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలున్నా సరే వృశ్చిక రాశి వాళ్లకు ఉగాది తర్వాత గొడవలన్నీ తగ్గిపోతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. బిజినెస్ చేసే వాళ్లకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ అధిష్టమ శని వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గురు సప్తమ సంచారం యోగించి రాజయోగాన్ని పొందుతారు. ఇక ఉగాది నుండి నక్క తొక్క తొక్కినట్లే కుబేరులుగా మారిపోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గురువు 9వ స్థానంలో వస్తున్నాడు. 9వ స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానంలో గురువు సంచారం చేసినప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం కలిసి వస్తుంది. దాని వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహించని విధంగా అకస్మాత్ ధనప్రాప్తి కలిగే యోగం ఉంది. కాబట్టి కన్యారాశి వారికి భాగ్యంలో గురు సంచారణం వలన అదృష్టం ఉన్నట్టు కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. నక్క తొక్క తొక్కినట్లుగా అదృష్టం కలిసి వస్తుంది. ఉగాది నుండి రాజయోగాన్ని పట్టబోతున్న ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురువు 11వ స్థానంలోకి వస్తున్నాడు. ఏకాదశి ఈ స్థానంలో లాభస్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు కనుక కర్కాటక రాశి వారికి అద్భుతమైన రాజయోగం పడుతుంది. ఏకాదళం లాభం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విశేషమైన లాభం వస్తుంది తప్ప నష్టం అనేది మాత్రం ఉండదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో తిరుగులేని విధంగా లాభాలు అందిపుచ్చుకుంటారు. కాబట్టి ప్రధాన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది నుండి గురువు వృషభ రాశిలోనికి ప్రవేశించడం వలన దాశ రాశులైన ఈ 5 రాశుల వారికి మహాజాతకం ప్రారంభమవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. విశేషమైన రాజయోగం పడుతుంది. మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి ఈ 5 రాశుల వారికి సంవత్సరం
5 రాశుల
పాటు తిరగనేదే ఉండదు. రెడీగా ఉండండి. మిగిలిన రాశుల వారు మాత్రమే దైవ గురువు అయినటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందడం కోసం ప్రతి గురువారం కూడా నానబెట్టిన శనగలతో చిటికెడు పసుపు కలిపి ఆవులకు తినిపించండి. రోజు చిటికెడు పసుపు నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మిగిలిన రాశులకు కూడా గురు బలం పెరిగి సకల శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఏ జన్మలో ఏ పాపం చేశారో కానీ ఒక చిన్న తప్పు చేసిన మీ జీవితం తలకిందులుగా అవుతుంది. ఉగాది తర్వాత నుండి ఈ 2 రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలు పోతాయి. మరి ఆ రెండు రాశుల వారు ఎవరు? ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారికి జరగబోయేది ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారు శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ సంవత్సరంలో మే 1వ తేదీన గురు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోనికి మారటం జరుగుతుంది. ఈ రెండు రాశుల వారికి వృషభ రాశిలోనికి మారటం వలన ఈ రెండు రాశుల వారికి తిప్పలు తప్పవు. ఎవరి జాతకంలో గురు బలహీనంగా ఉంటాడో వారు బృహస్పతి మహర్దశ సమయంలో పలు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తన సంచారాన్ని వృషభ రాశిలో కొనసాగిస్తాడు. ఈ యొక్క మార్పు వలన కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు గోచరిస్తే కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు అంటే కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు కలుగుతాయి. మరి 2024వ సంవత్సరంలో కష్టాలు అనుభవించే మొదటి రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి వారికి చెందుతారు. ఈ పేరులోని మొదటి అక్షరము రా, రి, రు, రే, తో, తి, తు, తే ఈ తులారాశి వారికి చెందుతారు. తులారాశి వారికి చెందుతారు. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, ఖర్చు 8గా ఉంది, అవమానం 5గా ఉంది. కొంచెం 1 అవమానం 5గా ఉంది. 8వ స్థానంలో ఉన్నాడు గురువు. అష్టమ స్థానంలో ఉండడం వలన అంత మంచిది కాదు. గురువు అష్టమ స్థానంలో ఉండడం వలన మీకు ఈ సంవత్సరం ఆర్థిక లాభాలు పెద్దగా కలగవు. ఆర్థిక పరంగా కొంత సంకటమైన పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. అమ్మవలసిన ఆస్తులు అమ్మలేరు, కొనవలసిన ఆస్తులు కొనలేరు. మారుతూ ఉంటుంది. సమాజ పరిస్థితుల మీద వ్యతిరేక ప్రభావాలు చూపుతారు. ఈ సంవత్సరం ప్రారంభం కొంతవరకు తులారాశి వారికి అగ్ని పరీక్ష కాలంగానే ఉంటుంది. పిల్లల చదువు కోసం, ఇంటి అవసరాల కోసం, శుభకార్యాల కోసం అప్పులు చేస్తారు. ఈ సంవత్సరం మీరు ఆదాయం తక్కువగా ఉంటుంది కాబట్టి ఖర్చులు నియంత్రించుకుంటే సరిపోతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ విషయాల్లో కొద్దిగా ప్రతికూలత ఫలితాలు ఏర్పడినప్పటికీ తులారాశి వారు ఏ సంవత్సరం ఈ దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ రాశిలో 6వ స్థానంలో రాహు బ్రహ్మాండంగా యోగిస్తూ ఉన్నాడు. 6వ స్థానంలో రాహు ఉన్నప్పుడు, గురువు 8వ స్థానంలో ఉన్నప్పుడు పెద్దగా నష్టాలు ఏమీ జరగవు. 6వ స్థానంలో రాహు ఉండటం వలన మీరు అంటే ఈ తులారాశి వారికి చెందిన వ్యక్తులు ఈ సంవత్సరం సమస్యలను సులువుగా ఎదిరిస్తారు. ఖర్చులను నియంత్రించే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో, సంఘంలో పరిస్థితుల ప్రతికూలంగా ఉన్న మనోధైర్యంతో ముందుకు సాగుతూ ఉండండి. తులారాశి వారు ఈ సంవత్సరంలో గురువు యొక్క అశుభ ఫలితాల నుండి బయటపడడానికి మే 1వ తేదీ తర్వాత నుండి గృహానికి సంబంధించిన pariharalu చేయాలి. గురువారం ఉపవాసం ఉండడం మంచిది. గురువారం విష్ణువును పూజించాలి. అలాగే అరటి చెట్టుకు కూడా పూజ చేయాలి. గురువారం అరటి చెట్టును పూజించడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే 3-4 వారాలు శివాలయాల్లో శివుడికి రుద్రాభిషేకం చేయించాలి. pariharalu చేయటం వలన అష్టమ గురుదోషం నుండి బయటపడగలుగుతారు. ఇక ఉగాది తర్వాత నుండి కష్టాలను ఎదుర్కోబోతున్న రెండవ రాశి ధనస్సు రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం యందు జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. అలాగే యో, ఈ, బి అక్షరములు తమ పేర్లు మొదటి గలవారు ధనస్సు రాశికి వస్తారు. ధనస్సు రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5 కనబడుతుంది. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో గౌరవం 7, అవమానం 5గా ఉంది. ధనస్సు రాశి వారికి గురువు 6వ స్థానంలో మే 1 నుంచి సంచారం చేయనున్నాడు. 6వ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా నష్టాలు కలుగుతాయి. వీటితో పాటు శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదురు అవుతాయి. కాబట్టి మే 1వ తర్వాత ధనుసు రాశి వారు గురు బలం తగ్గడం వలన ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వీటితో పాటు శత్రువుల వల్ల ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. కొందరు వ్యక్తులు మీకు శత్రువులుగా మారి ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అప్పుల పరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. గురు దోషం పాటు ధనస్సు రాశి వారికి రాహు దోషం కూడా ఉంది. రాహు ధనస్సు రాశిలో 4వ స్థానంలో సంచారం చేయనున్నాడు. 6వ స్థానంలో గురు వ్యతిరేకంగా ఉన్నాడు. అలాగే 4వ స్థానంలో రాహు వ్యతిరేకంగా ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.